తండ్రి నీవయ్యా, చింతలన్నీ తీర్చిన నా తండ్రి నీవయ్యా. అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన. కొంచెం పైకి లేపండి. అంతరంగమందున్న మరొకసారి, అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన. హల్లెలూయా. చాలా అద్భుతమైన ఆరాధన జరుగుతుంది. మనం చేతులెత్తే దేవునికి సాయంకాలపు నైవేద్యంలా ఉంటుంది. హల్లెలూయా. కనుక మనం ఆరాధిస్తున్నప్పుడు మన స్తుతి ధూపంలా పైకి లేస్తే దేవునికి మనం సింహాసనం వేస్తాం. ఇక్కడ ఆయన దిగొచ్చి దాని మీద కూర్చుంటాడు. ఎందుకో తెలుసా? మనల్ని ఆశీర్వదించడానికి.